SG Caterers and Events Catering, VIP entries, food stall, Shahi Dastar, chai, paan, mocktail, sugar candy, popcorn की सर्विस वाजबी दाम पर दस्तयाब है। इसके अलावा चिकन, दूध, दही, मछली, झींगा, बर्फ़, कोयला, तरकारी, शादी ब्याह व दीगर तकरीबात में इस्तेमाल होने वाले तमाम तर अशिया दस्तयाब है। इस्तेफादा हासिल करने के लिए 9703407404 पर रब्त पैदा करें।
Welcome to NHTV. వార్తలు చదువుతుంది మీ మాధురి.
దేశంలో, రాష్ట్రంలో ఏ ఎన్నికలు వచ్చినా బీజేపీ నేతలకు ముందు గుర్తుకొచ్చేది ముస్లిం సమాజం. ఎందుకు అంటే వారికి ఓట్లు కావాలి. ముస్లిం సమాజంకు విమర్శించేనే ఓట్లు వస్తాయని వారి భావన అని బీఆర్ఎస్ రాష్ట్ర మైనారిటీ నేత మహమ్మద్ సాధిఖ్ ఒక ప్రకటనలో ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు రాబోతున్న సందర్భంలో నిజామాబాద్ బీజేపీ పార్లమెంటు సభ్యులు మాట్లాడుతూ, నిజామాబాద్లో నగర మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ అధికారంలో వస్తే నిజామాబాద్ పేరును మారుస్తాం. మొదటి సమావేశంలోనే మున్సిపల్ తీర్మానం చేసిన రాష్ట్ర ప్రభుత్వాన్ని పంపుతాం అంటూ నిజాం రాజుపై ఇష్టం వచ్చిన రీతిలో నోటికి ఏం వచ్చినా అవే రీతిలో భాషను ఉపయోగించి ఆయన మాట్లాడిన భాష మాటలు సమాజంలో ఎవరు కూడా హర్షించరని అన్నారు. అలాగే సెక్యులర్ నిజాం రాజును పట్టుకొని అంతంత మాటలు అనడం, అలాగే ముస్లిం సమాజంలో చిన్నచూపు చేసి విధంగా మాట్లాడితే ముస్లిం సమాజం సహించదని అన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు మొహమ్మద్ సాదిక్, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర మైనార్టీ నేత, దేవరకద్ర అసెంబ్లీ నియోజకవర్గం, మహబూబ్నగర్ జిల్లా. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కానీ ఎన్నికలు వస్తే కేంద్ర ప్రభుత్వ అధికార పార్టీ బీజేపీ నేతలకు ముందు ముస్లిం సమాజంపై విరుచుకుపడతారు. ఈ నేపథ్యంలో అటు కేంద్రంలో కానీ ఇటు తెలంగాణ రాష్ట్రంలో కానీ ఏ ఎన్నికలు వచ్చినా బీజేపీ నేతలకు పదవులపై, రాజ్యాంగబద్ధ పదవులపై ఉన్న నేతలకు ముస్లిం సమాజంపై వారు విషం కక్కుతూ ముస్లిం సమాజమును చిన్న చూపు చూడడం జరుగుతుంది. దరిమిలా తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు రాబోతున్న సందర్భంలో నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు పెద్దలు వారు కొన్ని ఓట్ల కొరకు ముస్లిం సమాజంపై అనరాని మాటలు, అలాగే ఆనాటి నిజాం నవాబుపై అనాలోచిత వ్యాఖ్యలు చేయడం చాలా విడ్డూరంగా ఉంది. నిజామాబాద్ పేరు మార్చడం అనేది అది ఒక విధానంతో కూడుకున్న పని. దానికి మీరు డైరెక్ట్గా నిజామాబాద్ మున్సిపాలిటీలో బీజేపీ పార్టీ అధికారంలో వస్తే నిజామాబాద్ పేరును మారుస్తాం అనడం అది మీ ఇష్టం అది. కానీ ఆ నిజామాబాద్ పేరు మార్చుటకు గాను మీరు నిజాం రాజు మీకు ఎలా అడ్డం వచ్చారు? గతంలో నిజాం రాజు దక్కన్ ప్రాంతానికి ఆసఫ్జాహీ వంశస్థులు కొన్ని వందల సంవత్సరాలు అటు దేశంలో కానీ ఇటు దక్కన్ ప్రాంతమైన తెలంగాణ రాష్ట్రంలో కానీ వారు పాలన సాగించిన విషయం మన అందరికీ తెలిసిన విషయం. ఆ రాజు ఏదో జిల్లాలకు గ్రామాలకు పేర్లు పెట్టడం సహజమని దాంట్లో భాగంగా నిజామాబాద్కు నిజామాబాద్ అని పేరు పెట్టారు, అది అంతవరకే. కానీ మీరు ఈ మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ పార్టీకు ఎలాగైనా ఓటు సాధించాలనే తపనతో మీరు ముస్లిం సమాజానికి ముందల పెట్టి నిజాం రాజును ఇష్టం వచ్చిన రీతిలో అనరాని మాటలు, సమాజం కూడా ఛీ అనే విధంగా మీరు నిజాం రాజుకు అంత పెద్ద మాటలు, అంటే నేను నోటితో ఆ మాటలు అనజాలను, కానీ మీరు అంత పెద్ద మాటలు అనడం చాలా విడ్డూరం. ఎందుకంటే నిజాం రాజు తన పరిపాలనలో భాగంగా ఆ రాజు హైదరాబాద్లో నిర్మించిన భవనాలు, నీటి ప్రాజెక్టులు మన కళ్ళ ముందర కనిపిస్తున్నాయి. అది నగ్న సత్యం. అది హైదరాబాద్ నగరంతో పాటు మీరు ఢిల్లీలో చూడండి, దేశ రాజధాని ఢిల్లీలో హైదరాబాద్ హౌస్ అనేది నిజాం రాజు ఆనాడు నిర్మించారు. ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్ వాళ్ళు పోతే అక్కడ ఉండడానికి అని చెప్పి హైదరాబాద్ హౌస్ అనేది పెద్ద భవనాన్ని నిర్మించినారు. ఇప్పుడు ఆ హైదరాబాద్ హౌస్ను ఇదే అధికారంలో ఉన్న బీజేపీ వారు ప్రపంచ దేశాల ప్రతినిధులు, అక్కడి ప్రెసిడెంట్లు, ప్రధానులు, విఐపీలు ఎవరైనా వచ్చినా ఫస్ట్ వాళ్లకు అతిథి ఇచ్చేది హైదరాబాద్ హౌజే. అలాగే అంతటి పెద్ద ప్రాముఖ్యత కలిగిన హైదరాబాద్ నిర్మించిన భవనంలో నిర్మిస్తే మీరు ప్రపంచ దేశాల వారికి ఆతిథ్యం ఇవ్వచ్చు. కానీ ముస్లిం రాజును మీరు ఇంత హీనంగా సమాజం చీకొట్టే విధంగా మీరు మాట్లాడతారా? ఇది మీకు తగునా అని నేను సూటిగా ఒక రాష్ట్ర మైనార్టీ నేతగా ప్రశ్నిస్తున్నాను. మీరు ఏదో రకంగా మీరు ఓటు సంపాదించుకోండి. మరి దానికి ప్రతి ఎన్నికలకు ముస్లింలకు పెట్టి, ముస్లిం సమాజానికి అడ్డం పెట్టి, ముస్లింపై అనరాని మాటలని, ముస్లిం సమాజానికి చిన్న చూపు చూసి, ఇప్పుడు అది కాకుండా గతంలో దేశంలో రాజులు పోయారు, రాజ్యాలు పోయినాయి, ప్రజాస్వామ్యంలో ఉన్నాము, ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రభుత్వాలు నడుస్తున్నాయి. రాజరిక పరిపాలన అంతమైన తరుణంలో మీరు ఇంకా వారి యొక్క నిజాం రాజులనే మీరు పొద్దున్నేసి వారకు యాద్ చేసుకుంటా మీరు 4 ఓట్ల కొరకు మీరు ముస్లిం సమాజాన్ని, ముస్లిం రాజులను ఇట్లా చిన్న చూపు చూసి మాట్లాడడం తగదని నేను ఒక రాష్ట్ర మైనార్టీ నేతగా హితవు పలుకుతున్నాను. అంటే ముస్లిం సమాజం భారతదేశం ఉండకూడదా? లౌకిక రాజ్యంలో మనకు స్థానం లేదా? ముస్లింలకు దేశ స్వాతంత్రం కొరకు ముస్లిం సమాజం పోరాడలేదా? చరిత్ర మీకు తెలియదా? చరిత్ర ఏం చెప్తుంది? భారతదేశ స్వాతంత్రం కొరకు అన్ని వర్గాల వారు కొట్లాడితేనే స్వాతంత్రం వచ్చింది. ఇది లౌకిక రాజ్యం, ప్రజారాజ్యం. అన్ని వర్గాలకు, అన్ని కులాలకు, మతాలకు ఇక్కడ స్థానం ఉండే భారతదేశంలో మీరు ఉదయం లేస్తేనే ఏదన్నా ఎన్నిక వస్తే తక్కువ ముస్లిం సమాజం మీద మీరు విరుచుకుపడతారు. అంటే ముస్లిం సమాజం మీకు ఎట్లా కనిపిస్తుంది? ముస్లిం నేచర్లు మీకు ఎట్లా కనిపిస్తున్నారు? రాజులను తిడతారు, సమాజాన్ని తిడతారు. పొద్దున్న లేచి ముస్లిం దాని మీద మీరు గురిపెట్టి ఏ అనరాని మాటలు అంటారు. ఇది మీకు తగునా? దయచేసి నేను ఒకటే మీకు సూచిస్తున్నాను, ఓట్లు సంపాదించుకోండి. ఓట్ల కొరకు మీరు సోదరభావంగా కలిసిమెలిసి, అన్నదమ్ములా కలిసిమెలిసి ఉన్న ముస్లిం హిందువులకు మీరు విడదీయకండి. మీరు ఓట్లు సంపాదించుకోండి. మేము గ్రామీణ ప్రాంతాలు మీరు చూడండి, హిందూ ముస్లింలు ఎట్లా ఉంటాం. పట్టణ ప్రాంతాలు చూడండి ఏ రకంగా ఉంటాం. హిందువులు ముస్లింలు మనం గౌరవంగా అన్నదమ్ములాగా వారి పండుగలు మేము, మా పండుగల వారు, వాళ్ళ వాళ్ళ పద్ధతికి మేము గౌరవిస్తాం, మా పద్ధతికి వాళ్ళ గౌరవిస్తాం. ఆ విధంగా మేము బతుకున్నాం. దీనికి మీరు ఏదో రాజకీయంగా చేసి దానికి రాజకీయం చేసి మీరు ఓట్ల కొరకు ఏదో ఇప్పుడు నిజామాబాద్ మారుస్తామని చెప్తే మొత్తం ఆ మొత్తం అందరు వీళ్ళకు ఓటేసినట్టు, మన హిందూ సమాజానికి చిన్న చూసినట్టు చూసి ఓట్ల కొరకు చిచ్చు పెట్టి ఎంతవరకు మీరు ఇట్లా ఈ రకంగా మీరు దేశాన్ని పాలిస్తారు? దయచేసి మీరు ఇప్పటికైనా గుర్తుంచుకోండి. ఇదే ప్రధాన నరేంద్ర మోడీ గారు ప్రపంచ ముస్లిం దేశాలకు వెళ్తలేరా? ముస్లిం దేశాల్లో వాళ్ళ గౌరవం లభిస్తలేదా? ఆ ముస్లిం దేశాల యొక్క అవార్డ్స్ వాళ్ళకి ఇస్తలేరా? అక్కడ పోతే ఒక మాట, భారతదేశానికి వస్తే ఒక మాట. ఏంది మీ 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 అవాకులు చవాకులు ఏంటి ముస్లిం సమాజంపై? లౌకిక రాజ్యంలో మేమంతా మాకు స్థానం లేదా? ఎంతవరకు మేము సబరు చేయాలి మీ మాటలకు? ఎంతవరకు మేము మా మా సొత్తు తిని, మా కష్టార్జితం మేము తిని మీ మాటలు పడేంత అవసరం మాకేమొచ్చింది? ఓట్లు సంపాదించుకోండి. ఏదో రకంగా మీరు మీకు ఓట్లు కావాలో ఓట్లు మీరు ఏదో రకంగా తెచ్చుకోండి. ఆ ఓట్ల లోపల ముస్లిం సమాజాన్ని లాగడం ఏంది?
ఇంకా ఎన్ని రోజులు ఈ ముస్లిం ముస్లిం హిందూ అని కూడా మీరు కాలం ఎన్ని గడుపుతారు? 3 పర్యాయాలు మీరు కేంద్రంలో అధికారం చేపడుతున్నారు, చేయండి. దయచేసి ఇప్పటికైనా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, సోదరభావంగా కలిసిమెలిసి ఉండే హిందూ ముస్లింలపై మీ రాజకీయ ప్రమేయం, రాజకీయ లాభం కొరకు మాకు విడదీయకండి. మేమందరం కలిసిమెలిసి ఉంటాం. దయచేసి ఇప్పటికైనా మీరు ఇష్టం వచ్చిన రీతిగా ఆ నిజామాబాద్ ఎంపీ గారికి అయితే, బీజేపీ ఎంపీ గారికి అయితే నోరు మొక్కాలి. ఆయన ఏం మాట్లాడుతూ అర్థం కాదు, ఏం చేస్తూ అర్థం కాదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతారు. ఏదో ముస్లిం సమాజం ఏదో పెద్దగా ఇక్కడ లేనట్టు, వీళ్ళే ఉన్నట్టు, ముస్లిం సమాజం గౌరవం లేనట్టు. ఏంది మీ మాటలు, ఏంది మీ తరీకా, ఏంది మీ పద్ధతి ఏంది? దయచేసి మీ పద్ధతి, మేము మాట్లాడే పద్ధతి విధానం మార్చుకోండి. మేము మాట్లాడలేమా? మీరు ఒక రాజ్యాంగబద్ధ పదవులు ఉన్నవారు ఇట్లా మాట్లాడితే సాదాసీదా నాయకులు ఎట్లా మాట్లాడతారు? దయచేసి మీ యొక్క మాటలను వాపస్ తీసుకోండి. నిజాం రాజు లౌకిక రాజు, అన్ని వర్గాలకు అన్ని సమాజానికి గౌరవించిన నేత. ఇప్పుడు ఈరోజు హైదరాబాద్ చూడండి, ఆయన కట్టిన కట్టడాలు ఎన్ని ఉన్నాయి, అసలు ఉన్నాయి. మీరు రోజు ఆయన అసెంబ్లీ కట్టేస్తే ఈరోజు మీరు అసెంబ్లీ నడపలేరా? అంటే అప్పుడు అసెంబ్లీ బిల్డింగ్ వాడుకోవచ్చు, ఆయన కట్టిన భవనాలు వాడుకోవచ్చు, ఆయన కట్టిన నీళ్లు ప్రాజెక్టు వాడుకోవచ్చు. కానీ నిజాం రాజు చెడ్డోడు, ముస్లింలు చెడ్డవారు. దయచేసి ఇప్పటికైనా మీరు మీ విధానం మార్చుకోండి. నేను చెప్తున్నాను, కలిసిమెలిసి ఉండాలి. మీరు మీ యొక్క భాష తీరు విధానము ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ పడేటోళ్ళు ఎవరు లేరు. మీ సొత్తు తింటలేము, మీరు సంపాదించి మాకు పెడతలేరు. మా కష్టార్జితం మేము బ్రతుకుతున్నాం. మీ మాటలు పడేంత అవసరం మాకు లేదు. పార్లమెంట్ సభ్యులు పెద్దలు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు గారికి ఒకటి నేను కోరుతున్నాను, దయచేసి మీరు మీ భాషను మార్చుకోవాలని నేను ఒక రాష్ట్ర మైనార్టీ నేతగా కోరుతున్నాను. ఓట్ల కొరకు ఇలాంటి అమరాని భాషను మీరు మార్చుకోవాలని నేను చూస్తున్నాను. జై హింద్.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.